లిక్కర్ కేసులో Kavitha బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరిగింది. సోమ, మంగళవారంలో విచారణ జరుపుతామన్నారు జస్టిస్ స్వర్ణకాంత శర్మ. సోమవారం రోజు Kavitha తరపు వాదనలు, మంగళవారం ఈడీ తరపు వాదనలు పూర్తి చేయాలని న్యాయవాదులకు సూచించారు జడ్జ్. అంతకుముందు Kavitha తరపు నుంచి సిబిఐ, ఈడీ నుంచి వాదనలు వినిపించారు న్యాయవాదులు. మే 27న సిబిఐ కేసులో బెయిల్పై కౌంటర్ దాఖలు చేస్తామని తెలిపింది సిబిఐ. అలాగే జూన్ 7న లిక్కర్ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేస్తామని తెలిపింది. మరోవైపు Kavitha బెయిల్ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేసింది ఈడీ. ఇక లిక్కర్ కేసులో Kavitha పాత్ర లేదని వాదించారు Kavitha తరపు సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి. ఇక Kavitha లిక్కర్ కేసుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మదార్ అందిస్తారు. Madar, over to you.
Sravanthi, రెండు కేసులు సిబిఐ, ఈడీ రెండు కేసుల్లో బెయిల్ మంజూరు చేయాలంటూ Kavitha హైకోర్టును ఆశ్రయించారు. గతంలో ట్రయల్ కోర్టు రెండు బెయిల్ పిటిషన్లను కూడా తిరస్కరించడంతో వాటిని సవాల్ చేస్తూ Kavitha దాఖలు చేసినటువంటి పిటిషన్ల పైన ఈరోజు విచారణ చేపట్టింది Delhi high court. Justice Swarnakanta Sharma నేతృత్వంలోని సింగిల్ బెంచ్ విచారణ చేపట్టింది. అయితే రెండు అంశాలపైన క్లారిటీ అయితే వచ్చింది ఈరోజు. ఒకటి, ఈ కేసులకు సంబంధించి రెండు పిటిషన్లకు సంబంధించి ఈడీ మాత్రమే కౌంటర్ దాఖలు చేసింది. సిబిఐ మాత్రం టైం కోరింది. 27వ తారీఖున ఈ కేసుకు సంబంధించి బెయిల్ పిటిషన్కి సంబంధించి కౌంటర్ దాఖలు చేస్తామంటూ కూడా సిబిఐ తెలిపింది. దాంతోపాటు ఛార్జ్ షీట్ అనేది కూడా ఈ జూన్ 7వ తారీఖున సిబిఐ ఫైల్ చేస్తామంటూ కూడా కోర్టుకు తెలిపింది. గతంలోనే ఈడీ ఛార్జ్ షీట్ని ఫైల్ చేసింది. మే 10వ తారీఖున 7వ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ని ఈడీ ఫైల్ చేసింది. సిబిఐ కేసుకు సంబంధించి ఇంకా ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. దానిపైన జూన్ 7వ తారీఖున సిబిఐ ఛార్జ్ షీట్ ఫైల్ చేయబోతున్నట్లుగా ఈ కేసుకు సంబంధించి ఈ పిటిషన్లో విచారణలో భాగంగా సిబిఐ తెలిపింది. ఇక వాదనలకు సంబంధించి కేవలం ఈరోజు Kavitha తరపు న్యాయవాది మాత్రమే వాదనలు వినిపించారు. ఈడీకి సంబంధించి కొంత సమయం అనేది కూడా కోరారు. ఈడీ తరపున సీనియర్ న్యాయవాది అందుబాటులో లేకపోవడంతో Kavitha తరపున వాదనలే వింది. ఈరోజు Kavitha తరపున వాదనలు కూడా కేసుకు సంబంధించి అరెస్టు దగ్గర నుంచి ఇప్పటివరకు జరిగినటువంటి అంశాలను కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా అరెస్టుకు సంబంధించి సరైనటువంటి సిఆర్పిసి నిబంధనలు ఫాలో చేయలేదు అనేది వారు రేజ్ చేసినటువంటి అంశము. అలాగే మహిళగా ఉన్నారు, పిఎంఎల్ఏ సెక్షన్ 45 ప్రకారము Kavitha బెయిల్కు అర్హురాలు అనేటువంటి అంశాన్ని వాదించారు. ఈ కేసుకు సంబంధించి అసలు Kavitha కు సంబంధించి ఎలాంటి పాత్ర లేదు, కేవలం అప్రూవర్స్గా మారినటువంటి వారు, లేకపోతే లిక్కర్ కేసులో గతంలో అరెస్ట్ అయినటువంటి నిందితులు చెప్పినటువంటి ఆ స్టేట్మెంట్ల ఆధారంగా చేసుకొని Kavithaకు నోటీసులు ఇచ్చారు, Kavithaను అరెస్ట్ చేశారు అనేటువంటి అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే సిబిఐ, ఈడీ రెండు అరెస్టులను కూడా గతంలో సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినటువంటి అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకురావడంతో పాటు ఈడీ కస్టడీలో Kavitha ఉన్నటువంటి సమయంలో సిబిఐ అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, గతంలో విచారణకు సహకరించారు, సిఆర్పిసి సెక్షన్ 160 ప్రకారము ఆమెను గతంలో ఆమె నివాసంలో సుమారు 7 గంటల పాటు ప్రశ్నించారు. విచారణకు సహకరిస్తున్నప్పటికీ తనకు సంబంధించి అసలు ఈ కేసులో తనకు సంబంధించిన ప్రస్తావనే లేదు. సాక్షిగా విచారించినటువంటి సందర్భంలో కూడా ఆమె నివాసంలో పూర్తిగా 7 గంటల పాటు సిబిఐకి కోఆపరేట్ చేశారు. ఇక ఈడీకి సంబంధించి కూడా గతంలో 3 సార్లు ఈడీకి సంబంధించిన విచారణకు కూడా హాజరయ్యారు. విచారణకు సహకరిస్తున్నప్పటికీ Kavithaను అరెస్ట్ చేశారు అనేటువంటి అంశాలను కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. వాదనలకు సంబంధించి ఈరోజు సమయం అనేది కూడా తక్కువగా ఉండడంతో సోమ మంగళవారానికి 2 రోజులకు వాయిదా వేశారు. సోమవారం రోజు Kavithaకు సంబంధించిన వాదనలు 2 కేసుల్లో పూర్తి స్థాయి వాదనలు వినిపించాలంటూ సూచించారు. ఇక మంగళవారం నాడు సిబిఐ, ఈడీ రెండు దర్యాప్తు సంస్థలకు సంబంధించిన న్యాయవాదులు పూర్తి స్థాయిలో వాదనలు వినిపించాలి. ఆ తర్వాత జడ్జిమెంట్ అనేది కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సోమ మంగళవారాలకైతే ఈ కేసులనైతే ఈ పిటిషన్లకు సంబంధించిన వాదనలు ఆ రోజు వింటామంటూ కూడా వాయిదా వేశారు. ఈ కేసుకు సంబంధించి Kavithaకు సంబంధించిన పాత్రలకు సంబంధించి గతంలోనే ఈడీ, సిబిఐలు ట్రయల్ కోర్టు సందర్భంలోనే అపోజ్ చేశారు. ట్రయల్ కోర్టు విచారణ సందర్భంలోనే ఈ కేసుకు సంబంధించి కీలక దశలో ఉంది. గతంలో సాక్ష్యాధారాలను ప్రభావితం ముఖ్యంగా అప్రూవర్స్గా మారినటువంటి వాళ్ళను బెదిరింపులకు పాల్పడ్డారు అనేది ప్రధానంగా చేసినటువంటి అభియోగము. దాంతోపాటు సాక్ష్యాధారాలను డిస్ట్రాయ్ చేశారు. డిజిటల్ ఎవిడెన్స్ ముఖ్యంగా ఆమె ఇచ్చినటువంటి ఫోన్లలో 10 ఫోన్లలో 4 ఫోన్లు ఫార్మాట్ చేశారు. మరొక 4 ఫోన్లు అసలు పనిచేసే స్థాయిలోనే లేవు అనేటువంటి అంశాలను కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఇక ఈరోజు ఈడీ ఇచ్చినటువంటి కౌంటర్ సంబంధించి ఆదివారం లోపు Kavithaకు సంబంధించిన న్యాయవాదికి ఇవ్వాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు. ఇక ఆ దాంట్లో ఏముంది, వాటికి సంబంధించినటువంటి అంశాలపైన ఆదివారం తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. Sravanthi.
Right Madar, thanks for the updates.